కామ్రేడ్స్, ఈరోజు భారత గడ్డపై సిపిఐకి 100 ఏళ్ల శతాబ్ది ఉత్సవాల జయప్రదం కోసం ఈ నెల 15వ తారీఖున గద్వాల నుండి బస్సు జాతర ప్రారంభమై అనేక జిల్లాలతో తిరుగుతూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రవేశించిన జీపు జాతాకి అఖండ స్వాగతం పలికిన కొత్తగూడెం ప్రజానీకానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 21వ తారీఖు ముగింపు బహిరంగ సభకు అధ్యక్ష వర్గంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దలు చంద్రగిరి శ్రీనివాస్ గారి నుంచి అధ్యక్ష వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దలు చలిగంటి శ్రీనివాస్ గారిని అధ్యక్ష వర్గం వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, చుంచుపల్లి మండల కార్యదర్శి మిత్రులు వాసిరెడ్డి మురళి గారిని అధ్యక్ష వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ముఖ్య దసరి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి బహిరంగ సభకి ముఖ్య అతిథిగా మన ప్రీతమ నాయకులు, కొత్తగూడెం శాసనసభ్యులు కూనమనేని సాంబశివరావు గారు మరికొద్ది నిమిషాల్లో మన బహిరంగ సభకు హాజరు కాబోతా ఉన్నారు. వారితో పాటు ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా పార్టీ కార్యదర్శి ఎమ్మెల్సీ పెద్దలు నల్లికంటి సత్యం గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాలమల్లేష్ గారిని కూడా వేదిక మీకు బాల నరసింహ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ జాతాలో పాల్గొన్న నాయకులు ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీనివాస్ గారు. అదేవిధంగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మన జిల్లా ఇన్ఛార్జి హేమంతరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఖమ్మం జిల్లా పార్టీ సిపిఐ కార్యదర్శి పెద్దలు దండి సురేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా గారిని వేదిక మీద పరిచయం కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు వినయ్ కుమార్ గారిని వేదిక ప్రేమ్ కుమార్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రేమ్ కుమార్.
ఈ జాతాలో ఇంకా పాల్గొన్న నాయకులు కూడా
జగన్ ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు.
ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు జగన్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గణేష్.
అదేవిధంగా గణేష్ గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన జిల్లా కార్యవర్గ
పిలుస్తా.
సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చండం నరేంద్ర కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ గారిని, కందుల భాస్కర్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఫహీం గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి ఏరియా బ్రాంచ్ కార్యదర్శి మాజీ ఎంపీపీ వట్టికొండ మల్లికార్జున గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర కమిటీ నాయకులు, సిపిఐ జిల్లా సమితి సభ్యులు పెద్దలు వంగా వెంకట గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్పొరేట్ బ్రాంచి కార్యదర్శి, జిల్లా సమితి సభ్యులు రమణమూర్తి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా కార్యవర్గ సభ్యులు గనిగళ్ల వీరస్వామి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గనిగళ్ల వీరస్వామి గారు, వీరస్వామి అన్న రండి. కనపడే జిల్లా సమితి సభ్యులు, అదేవిధంగా మన లక్ష్మీదేవిపల్లి మండల కార్యదర్శి, జిల్లా సమితి సభ్యులు దీటి లక్ష్మీపతి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సుజాతనగర్ మండల కార్యదర్శి, జిల్లా సమితి సభ్యులు కుమారి హనుమంతరావు గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు సిపిఐ నాయకులు గెద్దాటి నగేష్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు ఐఏఎల్ నాయకులు మునిగడ వెంకన్న గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు అమాల సంఘం రాష్ట్ర నాయకులు పోరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి ముఖ్య శ్రీనివాస్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యురాలు, మహిళా సమైక్య జిల్లా నాయకురాలు, ఆర్ఎస్ కార్యదర్శి కశ్య రత్నకుమార్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు గుత్తుల సత్యనారాయణ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యురాలు, లక్ష్మీదేవిపల్లి మండల నాయకురాలు మామిడాల ధనలక్ష్మి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ దారా శ్రీనివాస్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ చెక్కుల రాములు గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ ఎస్కే నాగుల మీరా గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు నేరల రమేష్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేరల రమేష్ గారు.
అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు సిరిమళ్ళ వెంకటేశ్వరరావు గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా సమితి సభ్యులు కున్సోత్ రామచంద్ర గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.